జీవితము యౌవనం.
ఈడోడో సిద్ధుగాడు లాగున్నాడే. ఈరోజు నా పైసలు వసూలు చేసేదాకా వదిలిపెట్టేది లేదు వీడిని. అబ్బా దొరికిపోయానే, ఇప్పుడు ఎట్లా తప్పించుకోవాలి వీడి దగ్గర నుంచి? అరే నా పైసలు ఎప్పుడు ఇస్తావరా? నా దగ్గర ఎప్పుడుంటే అప్పుడు ఇస్తా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎప్పుడుంటాయి? ఇంకోడన్నా అప్పు ఇస్తే అప్పుడు ఉంటాయి.
సిగ్గులేదురా నీకు?
కథలు పడకు, చెప్పు తీసుకొని కొడతా. నువ్వు చెప్పుతో కొట్టినా పప్పు గుత్తితో కొట్టినా నా దగ్గర రూపాయి కూడా లేదు. ఉంటే ఇంకో వంద రూపాయలు ఇయ్యి. నెక్స్ట్ టైం ఈ అప్పు ఆ అప్పు కలిపి మొత్తం కలిపి ఇచ్చేత. అరే నిన్ను హుసేన్ సాగర్ వాటర్తో పదిసార్లు కడిగినా నీకు బుద్ధి రాదురా. అరే నువ్వు నీ దగ్గర ఉన్నప్పుడే కదా నాకు అప్పు ఇచ్చింది. అవును, అట్లనే నా దగ్గర ఉన్నప్పుడే నీ అప్పు ఇచ్చేత. పాయింటేగా.
కొడతా నీకు రే.
అది కాదురా బాయ్, నీకు రెండు రోజులు టైం ఇస్తున్నా. ఈ రెండు రోజుల్లో పైసలు ఇవ్వకపోతే మాత్రం మంచిగుండా చెప్తాను. అమ్మయ్యా, ఇంకో రెండు గంటలైతే మా అత్తగారింటికి వెళ్తా. ముప్పై రోజుల దాకా ఇక రాను.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా.
సరేరా, రెండు రోజుల్లో నీ డబ్బులు మొత్తం రూపాయి వడ్డీతో సహా మొత్తం కలిపి ఇచ్చేస్తా. ఎల్లుండు నేనే మీ ఇంటికి వచ్చి నీ డబ్బులు మొత్తం ఇచ్చేస్తా. అప్పటి వరకు నన్ను డిస్టర్బ్ చేయొద్దు. ఓకే, మీ ఇంటికి వచ్చి నేను డిస్టర్బ్ చేయను. నువ్వే మా ఇంటికి వచ్చి నీకు ఇచ్చిన అప్పు డబ్బులు నాకు ఇవ్వాలి. అప్పటి వరకు డిస్టర్బ్ చేయను, ఓకేనా? అప్పటి వరకు నీ ముఖం చూడను. బాయ్.